జిల్లా వైద్య అధికారి భూక్య రవి రాథోడ్ ఉన్నారు. ఆయన బాధ్యతలు చేపట్టినప్పుడు, చేపట్టక ముందు జిల్లాలో వైద్యం ఏ విధంగా అందింది, ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత జిల్లా వైద్య అధికారిగా ఎలాంటి మార్పులను తీసుకొని వచ్చారు, అదేవిధంగా కొంతమంది డాక్టర్ల పైన, కొంతమంది సిబ్బంది పైన ఆరోపణలు వస్తున్నాయి, అదేవిధంగా ఏదైతే కొంతమంది డాక్టర్ల పైన ఫిర్యాదులు కూడా వచ్చినట్టు తెలుస్తుంది. సార్ నమస్కారం. మీరు జిల్లా వైద్యాధికారిగా, ఒక యంగ్ ఆఫీసర్గా వెనకబడిన ప్రాంతం, గిరిజన ప్రాంతం, ఎలాంటి మార్పులకు శ్రీకారం చుట్టారు మీరు బాధ్యతలు చేపట్టిన తర్వాత?
ముందుగా అందరికీ నమస్కారం అండి. మారుమూల ప్రజలలో ఈ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తరఫున ఏం జరుగుతుందో తెలియజేయాలి, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, నా యొక్క ఉద్దేశం ఏంటిది, ఎట్లా ఈ జనాలకు వైద్యం చేరువ అయ్యే విధంగా నేను ఏం ప్రయత్నాలు చేస్తున్నాననే దాన్ని జనాలకు తెలియజేయడానికి మా ఆఫీస్ దాకా వచ్చినందుకు మీ అందరికీ మా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఇది మోస్ట్ ట్రైబల్ పాపులేషన్ ఉన్న జిల్లా అండి. సో మాకు ఇక్కడ 21 పిహెచ్సిలు ఉన్నాయి, అంటే 18 మండలాలు 21 పిహెచ్సిలు, దాదాపు 9 లక్షల పాపులేషన్ ఉంది. ముఖ్య ఉద్దేశం అంటే సార్, నేను రాకముందు మా జిల్లా అనేది మాకు ఒక టార్గెట్ ప్లస్ ర్యాంకింగ్ ఇస్తారు. నేను రాకముందు ఇది 28వ ర్యాంక్లో ఉండే జిల్లా. ఈ 33 జిల్లాలలో మా జిల్లా భూపాలపల్లి మహబూబాబాద్ జిల్లా 23వ పొజిషన్, 27వ పొజిషన్ ఉండే. ఇప్పుడు నేను ఈ 3 మంత్స్లలో మా టార్గెట్స్ కావచ్చు మా సిబ్బంది పనితనం, అంటే ఆశా ఏఎన్ఎం నుంచి వైద్యాధికారి, డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓలు, డిఎంఎన్హెచ్ఓ మా టార్గెట్ అనేది ఇప్పుడు నేను అంటే మా వాళ్ళ యొక్క ఏంటిది పని చేసే విధానం మార్పు వల్ల ఇది 7వ పొజిషన్కి వచ్చింది.
ప్రైవేట్ హాస్పిటల్ పైన ఒక పెద్ద ఆరోపణ వస్తోంది, పేదవారు నిలువు దోపిడీ చేస్తున్నారు, అవసరం లేకుండా ఆపరేషన్ చేస్తున్నారు, మోతాదుకు ఎక్కువ మెడిసిన్ ఇస్తున్నారు, టాబ్లెట్స్ కూడా 3 రోజులకి ఇవ్వాల్సింది 15 రోజులకు రాస్తున్నారు. వీటిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇది చాలా ఇంపార్టెంట్, ప్రజలకు అవసరమైనది.
ముఖ్యంగా ఏంటంటే ప్రతి వాళ్ళు నామ్స్ ఉంటుంది ఒకటి, క్లినికల్ ఎస్టాబ్లిష్డ్ యాక్ట్ ప్రకారము ప్రతి వాళ్ళు అందులో రిజిస్టర్ అయి ఉన్నారా లేదా అని చూస్తాము. ఇప్పుడు మీరు అన్నట్టే ప్రతి హాస్పిటల్లో మేము వాళ్ళకు రిజిస్ట్రేషన్ లైసెన్స్ ఇచ్చినప్పుడు కొన్ని నామ్స్ ఉంటాయి. ఏంటిదంటే ధరల పట్టిక, ప్రతి హాస్పిటల్ ఎంటర్ కాగానే ఫస్ట్ కనిపించే ధరల పట్టిక, ఏ పరీక్షకి ఎంత, డాక్టర్ ఫీజు ఎంత, అల్ట్రాసౌండ్ చేస్తే ఎంత, ఏ ఆపరేషన్కి ఎంత, 24 గంటల ఆపరేషన్ చేస్తే ఎంత, డెలివరీ చేస్తే ఎంత. సో ప్రతిదీ ఒక పట్టిక ధరలు నిర్ణయిస్తారు. ఆ పట్టిక అనే వాళ్ళు ప్రచురించాలి. ఇప్పుడు ఏం చేశామంటే ఇలా ఈ ఆరోపణలు వచ్చినాయి కాబట్టి నేను ఒక డిఎంఎన్హెచ్ఓను, అలాగే మాకు సపోర్ట్గా 5 డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓలు అంటారు, వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళ ఇప్పుడు ఏం చేశానంటే ఇట్లాంటి అన్యాయాలు ప్రజలు జరగకుండా, నిలువు దోపిడీ జరగకుండా ఏం చేశాను, 5 టీములు తయారు చేశాను. ప్రతి టీములు తయారు చేసేసి ప్రతి ఒక్క డిప్యూటీ DM&HO programme officer క్యాడర్కి ఒక 30-30 హాస్పిటల్ చొప్పున ఇన్ఛార్జ్ ఇచ్చాను. వాళ్ళు రేపటి నుంచి ఏం చేస్తే 1 వీక్లలో ప్రతి హాస్పిటల్ తనిఖీ చేయడం, వాళ్ళకు ఒకటి ఫార్మేట్ ఇచ్చాము. ఆ గైడ్లైన్స్ ఉంటాయి. ఈ గైడ్లైన్స్ ప్రకారం ఆ హాస్పిటల్ నడపబడుతుందా లేదా, ఏమైనా తేడా ఉంటే అది ఫైన్ వేసే విధంగా ఉందా, హాస్పిటల్ క్లోజ్ చేసే విధంగా ఉందా. ఇట్లా ఫైన్ వేసే పద్ధతిలో ఒకసారి వార్నింగ్ ఇచ్చుకుని ఇంకోసారి రిపీట్ చేస్తే మాత్రము ఫస్ట్ టైం ఫైన్ వేస్తున్నాము, ఇంకోసారి రిపీట్ చేస్తే మాత్రం నీ హాస్పిటల్ లైసెన్స్ క్యాన్సిల్ సీజ్ చేస్తాను అనే విధంగా ఒక ప్రొఫార్మా తయారు చేసేసి మా 5 సిబ్బంది ప్లస్ మా 5 వైద్య డిప్యూటీ DM&HOలు ప్లస్ వాళ్ళకు ముగ్గురు ముగ్గురు సూపర్వైజర్ క్యాడర్ వాళ్ళని ఇచ్చేసి 5 టీములు తయారు చేశాము. ఒక 10 రోజులలో వీళ్ళు జిల్లా మొత్తం జల్లెడ పట్టి తనిఖీ చేసేసి ఈ ఎవరైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో కాని డాక్టర్స్ ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది, జబ్బులకు నిలయంగా ఉంటుంది. కానీ ఈ వర్షాకాలం కోసం ఎలాంటి ప్లాన్ చేశారు?
ముఖ్యంగా మేమేం చేశామంటే ఒక 10 డేస్ బ్యాక్ ఈ జిల్లా మొత్తంలో లైన్ డిపార్ట్మెంట్స్ అంటారు, ముఖ్యంగా హెల్త్ ఒక కోఆర్డినేషన్ మీటింగ్, కన్వర్జెన్స్ మీటింగ్ అంటే అందరి ఉన్న డిపార్ట్మెంట్ దాదాపు 8-9 డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ తోటి ఈ వర్షాకాలం సీజన్లలో ఈ జనాలు వ్యాధి అంటే వర్ష సీజనల్ వ్యాధులు బారిన పడకుండా ఏమేమి చర్యలు తీసుకోవాలనేది మా కలెక్టర్ ఆధ్వర్యంలో నేను ఆ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఎపిడెమిక్ టీమ్ అంటారు జిల్లా లెవెల్లో ఒక ఎమర్జెన్సీ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అనేది అంటారు, లేకపోతే ఎపిడెమిక్ టీమ్ అంటారు. ఆ టీంను ఒకటి తయారు చేశాము. అదేవిధంగా ప్రతి మండలానికి ఒక టీం తయారు చేశాము. 9 to 3 వరకు ఏ ఏ మండలంలో ఏంటిది పరిస్థితి, ఎక్కడైనా విష జ్వరాలు వ్యాపించినా, ఎక్కడెక్కడ ఎవరికైనా ఏంటి ఫుడ్ పాయిజన్ అయిందా, లేకపోతే ఎక్కడ ఊరు ఊరికి ఏమన్నా వ్యాధులు ఉన్నాయా, అంటే వర్షాధార వర్షాన్ని బట్టి అంటే సీజనల్ వ్యాధులు, అంటు వ్యాధులను సోకినాయని చెప్పేసి వాళ్ళ యొక్క సమాచారం సేకరించేసి మా పిఎస్సిలోని ఒక కంట్రోల్ రూమ్ పెట్టాను, ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాను నేను. వాళ్ళందరూ పిఎస్సికి ఇచ్చేస్తే మేము ఇక్కడ మా ఇక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది. ఈ కంట్రోల్ రూమ్లో 24 అవర్స్ మా సిబ్బంది ఉంటారు. అదేవిధంగా పంచాయతీ రాజ్ సిబ్బంది ఉంటారు, మున్సిపాలిటీ సిబ్బంది ఉంటారు. వీళ్ళు ఇమ్మీడియట్గా ఎక్కడ ఏమవుతుంది అనేది మళ్ళీ కన్సర్న్ వాళ్ళకి తెలియజేస్తే నెక్స్ట్ డే మరి ఇమ్మీడియట్ మా ర్యాపిడ్ యాక్షన్ టీమ్ అక్కడికి వెళ్ళేసి ఆ జనాలకు అవగాహన కల్పించుకుంటూ ఆ వ్యాధి బారిన పడ్డ వాళ్ళను ట్రీట్మెంట్ చేసుకుంటూ బాగు చేయడానికి ఉద్దేశంతో ప్లాన్ చేశాము.
బయ్యారం, గంగారం, కొత్తగూడ, గూడు చాలామంది ఆదివాసులకు నేటికి వైద్యం అనేది చాలా దూరంగా ఉంటుంది. చాలా గ్రామాలకు, గూడాలకు ఇప్పటికి కూడా రోడ్లు ఉండవు. వర్షాకాలం వస్తే డెంగ్యూ, మలేరియా, కొన్ని అంటువ్యాధులు వాళ్ళ జీవితాలను చిందరవందర చేసేస్తాయి. ఈ ప్రాంతాలపైన ఏమైనా ఫోకస్ పెట్టారా?
పర్టికులర్ నేనేం చేశానంటే జనరల్గా ప్రజెన్స్ ముఖ్యం. ఒక ఉద్యోగి ఉదయం 9 గంటల వరకు విధులకు హాజరై ఈవినింగ్ 4 వరకు విధులకు హాజరైతే అతను పని చేస్తాడు, జాబ్ టైం అన్నట్టు.
అంతకుముందు ఒక అపోహ ఉండేది మా డిపార్ట్మెంట్ మీద, వీళ్ళంటే వీళ్ళు విధులకు రాకుండా గైర్హాజరవుతారని. ఇప్పుడు మేము అలా అని కాకుండా ఏం చేసామంటే ప్రతి మండలకు ఒక గ్రూప్ క్రియేట్ చేశాము. ఆ మండల్లో హెల్త్ టీమ్ ఉంటే హెల్త్ డిపార్ట్మెంట్ ఉంటుంది, పంచాయతీరాజ్ వాళ్ళు ఉంటారు, వాటర్ సప్లై డిపార్ట్మెంట్ ఉంటారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఉంటారు, రెవెన్యూ వాళ్ళు ఉంటారు. మేమేం చేసామంటే ప్రతి మండలానికి ఒక గ్రూప్ క్రియేట్ చేశాము. ఆ గ్రూప్ క్రియేట్ చేసేసి సపోజ్ ఏదైనా మారుమూల ఊరు ఒక వాడలో ఏమైనా ఎమర్జెన్సీ ఉంది, హెల్త్ ఎమర్జెన్సీ ఉంది అనగానే గ్రూప్లో క్రియేట్ చేస్తే మండల్ లెవెల్ టీం మొత్తం స్పందించి అక్కడికి వెళ్ళేసి ప్రజలకు ఏ ఇబ్బంది కాకుండా వైద్యపరంగానే సేవలు చేయాలనే ఉద్దేశంతో ఒకటి తయారు చేశాము.
కొన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో కనీసం ఉండాల్సిన మెడిసిన్ ఉండడం లేదు అనే ప్రతి దగ్గర కూడా ఈ చర్చ వస్తుంది. సరైన టైంలో వాళ్ళకు మెడిసిన్స్ అందడం లేదు. మెడిసిన్స్ ఫాలో ఉండట్లేదా, లేకపోతే ఎవరైనా వాటిని దారి మళ్ళిస్తున్నారు?
లేదండి, మెడిసిన్స్ ఇప్పుడు మేము మాకైతే ఈ 3 నెలల సరిపడా స్టాక్ ఉంది. ప్లస్ అవసరమైతే ఎమర్జెన్సీ కూడా మేము మళ్ళీ జనరల్గా అయితే 3 నెలల సరిపడా స్టాక్ మేము స్టోర్ చేసుకున్నాము. రేపు అవసరం ఉందంటే ఇవాళ ఆన్లైన్లో మేము అప్లోడ్ చేయగానే వితిన్ 2 days 48 అవర్స్లలో ఆ మెడిసిన్ అనేది మా పిహెచ్సికి వచ్చేస్తుంది. సరిపడా మందులు ఉన్నాయండి ఇప్పుడు దాకా.
డేలో ప్రతి డాక్టర్ ఉంటున్నారు అని మీరు చెప్తున్నారు. రాత్రి సమయంలో అందుబాటులో ప్రాథమిక కేంద్రంలో డాక్టర్లు ఉండడం లేదు అనేది చాలా కాలంగా ఈ జిల్లాలో ఉంది. మీరు బాధ్యత చేపట్టిన తర్వాత రాత్రిపూట పైన ఏమైనా స్పెషల్ డ్రైవ్ లాంటివి చేస్తున్నారు?
సార్, వైద్య సెక్టార్ అనేది ముఖ్యంగా 3 భాగాలు విభజించవచ్చండి. ఒకటేమో ప్రాథమికము అంటే ప్రైమరీ హెల్త్, ఇంకోటి సెకండరీ, ఇంకోటి టెర్షియరీ. మాది ప్రాథమికము అంటే వ్యాధులు రాకుండా నివారించడానికి ప్రజలకు అవగాహన కల్పించేదే మా ప్రాథమికము. ప్రాథమికం అంటారు, ప్రైమరీ హెల్త్ సిస్టమ్ అంటారు. సెకండరీ హెల్త్ సిస్టమ్ అంటే వైద్య విధాన పరిషత్ అంటే సిఎస్సి హాస్పిటల్స్ అంటారు కదా, మీరు అన్నట్టు సిఎస్సి హాస్పిటల్స్లో 24 అవర్స్ ఈ వైద్యులు ఉంటారు.
ఇక్కడ గైనకాలజీకి సంబంధించి, డెలివరీలకు సంబంధించి చాలామంది మన డాక్టర్లే వాళ్ళందరినీ కూడా ప్రైవేట్ హాస్పిటళ్లకు తరలిస్తున్నారు. మీరు స్పెసిఫిక్గా ఏమైనా డెలివరీకి సంబంధించిన కేంద్రాలు maripeda కావచ్చు, thorrur కావచ్చు, అదేవిధంగా ఆ డోర్నకల్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో ఏమైనా గతంలో కంటే ఇప్పుడు పెంచారా? అక్కడ ఫెసిలిటీస్ పెంచారా? డెలివరీకి సంబంధించి ఇంకా వాటిని వాళ్ళను మోటివేట్ చేయడం, అదేవిధంగా ఎవరైతే గైనకాలజీ డాక్టర్లను అందుబాటులో ఉండే విధంగా ఇలాంటి చర్యలను చేపడుతున్నారు. గతంలో అనేక ఆరోపణలు వచ్చినాయి.
ఇప్పుడు ఒక 2 days back మన 10వ తారీఖే కలెక్టర్ తోటి MDR అంటే మెటర్నల్ డెత్ రివ్యూ మీటింగ్ అంటారు, అంటే మాతా శిశు మరణాల మీద రివ్యూ మీటింగ్ జరిగింది. అందులో కలెక్టర్ గారికి మేము విన్నవించడం జరిగింది. ఈ మాతా శిశు మరణాలు తగ్గించాలంటే ఏం చేయాలి అంటే మేము ఒక కమిటీలో గైడ్ చేసుకుని ఏంటిదంటే, ఓకే మేము మీకు చెప్పాను కదా 6 డెలివరీ పాయింట్లలో ఇందులో తప్పనిసరి ఒక గైనకాలజిస్ట్ ఉండాలి. అదేవిధంగా ఈ హై రిస్క్ కేసుల కోసము డిస్ట్రిక్ట్లో ఎక్కువ 24 అవర్స్ ఒక సపరేట్ ఓపీ, సపరేట్ వార్డ్, ఇది only for high risk delivery పేషెంట్ల కోసం అని చెప్పేసి ప్రపోజ్ చేశాము. ఫైల్స్ కూడా రెడీ అవుతుంది. త్వరలో ఒక 4-5 రోజులలో ఈ 24 అవర్స్ ఎమర్జెన్సీ డెలివరీస్ కోసము హై రిస్క్ కేసుల కోసం ఓ సపరేట్ ఒక ఇన్ఛార్జ్ డాక్టరు, ఓ స్టాఫ్ నర్సులు, ప్లస్ జనరల్గా 102 వెహికల్స్ వాడుతూ ఉంటాము డెలివరీ వాళ్ళకు. ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే 104 వెహికల్ వాడుతూ ఉంటాము. కలెక్టర్ గారికి కోరడం జరిగింది ఒక 3 వెహికల్ ఎక్సెస్ కావాలని. సో ఇప్పుడు మేము 24 అవర్స్ ఈ మాతా శిశు మరణ వాళ్ళ వైద్యం మీద నియంత్రణ నిఘా పెట్టేసి ఇలాంటి పాతవి ఏమైనా ఉంటే పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటున్నాం.
అదేవిధంగా కొంతమంది డాక్టర్ల పైన మీ దగ్గరికి ఫిర్యాదులు వచ్చినాయి, లైంగిక ఫిర్యాదులు వచ్చాయి. ఆ విచారణ పూర్తయిందా? వాళ్ళపైన చర్యలు ఏమైనా తీసుకుంటున్నారా? లేకపోతే తీసుకున్నారా?
అయితే
మా దగ్గర కొంతమంది పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది.
మేమేమైనా చర్య తీసుకోవాలి అనుకుంటే మాకు ఏమైనా ఫిర్యాదు కాపీ అయినా రావాలి, లేకపోతే పోలీస్ వాళ్ళని మాకు కాపీ పంపించాలి. సో పోలీస్ వాళ్ళు కూడా మాకేం ఒక అంటే వాళ్ళ లెటర్ జనరల్ ఇవ్వాలి. ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీ ఉద్యోగస్తులు ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ అరెస్ట్ చేస్తే కన్సల్ట్ యూనిట్ హెడ్కి, అంటే డిస్ట్రిక్ట్ హెడ్, ఇప్పుడు యూనిట్ హెడ్ అంటారు, స్టేట్ హెడ్ అంటారు, యూనిట్ హెడ్కి ఒక కాపీ అంటే ఒక లెటర్ రూపంగా పోలీస్ వాళ్ళకి మాకు ఇవ్వాలి. అట్లాంటి లెటర్ మాకు ఇంకా రాలేదు. రాగానే ఆ లెటర్ వస్తే దాన్ని బట్టి మేము సీసీఐ రూల్స్ ప్రకారం చట్టపరంగా మాకు కొన్ని రూల్స్ ఉంటాయి, సీసీఐ రూల్స్, దాని ప్రకారం మేము యాక్షన్ తీసుకుంటాము.
మీ ఆఫీస్లో సీసీ కెమెరాలు పెట్టారు, 5 నుంచి 7 కెమెరాలు ఉన్నట్టు తెలుస్తుంది.
8 కెమెరా.
8 కెమెరాలు పెట్టారు. సేమ్ సిస్టమ్ అన్ని మండల కేంద్రాల్లో పెట్టారా?
ఇప్పుడు నేను వచ్చినాక ఏంటంటే ఫస్ట్ పారదర్శకత ఉండాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఆ పారదర్శకత నేనే పాటించకూడదు అనే ఉద్దేశంతో నేను నా ఆఫీస్లో ఎవరు వచ్చి నేను చేసిన రికార్డ్ 15 డేస్ రికార్డ్ పెట్టి సీసీ కెమెరాలు పెట్టాను. మా ఉద్యోగస్తులు, మా ఎంప్లాయీస్, మా సిబ్బంది, ఇంక్లూడింగ్ నేను కూడా కావచ్చు, ఏ ఉద్యోగం చేస్తున్నామని దాన్ని చేసి మొత్తం ఆన్లైన్ చేశాను. అదేవిధంగా ప్రతి పిఎస్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, ప్రతి పిఎస్లో సీసీ కెమెరాలు ఉన్నాయి ఇప్పటికీ. కాక కొన్ని నెట్ ప్రాబ్లం వల్ల ఒక 2-3 పిఎస్లు పనిచేయకపోవచ్చు. ఇదే విధంగా ప్రతి పిఎస్లో సీసీ కెమెరాలు అయ్యేటట్టు పనిచేసే విధంగా చూసుకుంటూ దానికి ఒక మానిటర్ ఇక్కడ పెడదామని ప్లాన్ చేస్తున్నాను.
తను బాధ్యతలు తీసుకున్న తర్వాత తనతో పారదర్శకత నేను చేయగలిగితే ఎదుటివానికి చెప్తా అనే ఒక విధానాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తూ తన ఆఫీస్లో 24 గంటలు ఉంటున్న తన సిబ్బంది పైన ఫస్ట్ సీసీ కెమెరాలను పెట్టి, అదేవిధంగా గతంలో లేని జిల్లాలో 6 చోట్ల పేద ప్రజల మహిళల డెలివరీ కోసం ఆ ఇంప్లిమెంటేషన్ని తీసుకురావడంతో పాటుగా ప్రైవేట్ హాస్పిటల్ల దోపిడీని అరికట్టడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏ నిబంధన అయితే పెట్టిందో ఆ నిబంధనను ఒక పేషెంట్ లోపలికి వస్తే అది కనిపించే విధంగా ఆ రూల్ని మహబూబాబాద్ జిల్లా ప్రజలు త్వరలోనే చూడబోతున్నట్టు జిల్లా వైద్య అధికారి భూక్య రవి రాథోడ్ అంటున్నారు. ఇది జిల్లా వైద్య అధికారితో స్పెషల్ ఇంటర్వ్యూ.